వ్యూహం అనే సినిమా జగన్ రాజకీయ ప్రచారం కోసం ఉద్దేశించింది. అది జగన్ బయోపిక్ కాదు. జస్ట్ జైలు పాలైన స్థితి నుంచి అధికారాన్ని చేజిక్కించుకునేంత వరకు సాగిన ప్రస్థానాన్ని కొద్దిసేపట్లో ఎఫెక్టివ్గా జనానికి చెప్పడం ఉద్దేశం అదే. కానీ ఏం జరిగింది? అసలు వైఎస్ఆర్సీపీ అనుకూల సైట్లు, యూట్యూబ్ ఛానళ్లు కూడా ఈ సినిమాను ఎలా పొగడాలో తెలియక జుత్తు పీక్కొని నెగిటివ్ రేటింగ్స్ ఇచ్చి పెదవి విరిచాయి. అంటే వైసీపీ సానుభూతి పరులను కూడా రామ్ గోపాల్ వర్మ మెప్పించలేకపోయాడని అర్థమవుతూనే ఉంది కదా. నిజానికి ఆర్జీవీలోని దర్శకుడు పారిపోయి చాన్నాళ్లైంది. ఆ మధ్య తీసిన పొలిటికల్ చిత్రాలు న్యూసెన్స్ వాల్యూ తప్ప సెన్సిబుల్ ఏమీ కావు. కీలకమైన ఎన్నికలకు ముందు తను అధికారం కోసం చేసిన పోరాటం, అనుభవించిన పెయిన్, స్ట్రెస్, బలమైన శక్తులతో చేసిన పోరాటం, ఘర్షణ గురించి ఓ సినిమా తీయడానికి ఆర్జీవీకి జగన్ ఎలా పర్మిషన్ ఇచ్చాడనేదే పెద్ద క్వశ్చన్ మార్క్. సినిమాలో ఏముంది? జగన్ సాగించిన అధికార ప్రస్థానం ఉంది. అవును, 10-12 ఏళ్లుగా జగన్ జీవితం ప్రజలకు తెలియందేముంది? అంతే, అదే ముఖ్యమైన పాయింట్. వర్మ ఏదైనా కొత్త విషయాన్ని కాస్త క్రియేటివిటీ అనిపిస్తుంది. నల్ టచెస్ ఇస్తూ జగన్ను ఫోకస్ చేసి ఉండాల్సింది. అలాంటి ప్రయత్నాలు చేసే స్థితిలో వర్మ లేడిప్పుడు. నిజానికి పాత సంగతులన్నీ గుద్దిగుచ్చి ఓ కనెక్టింగ్ స్క్రిప్టు సాక్షి టీవీలోనో సాక్షి పత్రికలోనో ఎవరైనా సీనియర్కు అప్పగిస్తే ఇంకా చాలా చాలా బాగా చేసిచ్చేవాడు. అంతెందుకు, సాక్షి టీవీలోని టెక్నికల్ టీంలో ఓ సీనియర్ మీడియా ఎడిటర్కు స్క్రిప్ట్ గనుక ఇచ్చి ఉంటే మరింత మంచి అవుట్పుట్ ఇచ్చి ఉండేవాడు. పొలిటికల్ ప్రాపగాండా సహజం, అన్ని పార్టీలు చేసేదే. కానీ హుందాగా ఉండాలి. బలమైన కమ్యూనికేషన్ మార్గమైన సినిమాకు వచ్చేసరికి ఆ ప్రెజెంటేషన్లో పంచ్ ఉండాలి, జనానికి కనెక్ట్ అయ్యేలా ఉండాలి. వర్మ మరోసారి తనలోని డొల్లతనాన్ని బహిర్గతం చేసుకున్నాడు. మొన్న ఆ మధ్య వచ్చిన యాత్ర 2 బెటర్ అనిపిస్తుంది.
వీరశేఖర్ రెడ్డి, మదన్ మోహన్ రెడ్డి, మాలతీరెడ్డి, ఇంద్రబాబు, శ్రవణ్ కళ్యాణ్, కాసయ్య తదితర పాత్రల పేర్లు వింటుంటే, వాళ్ళ వేషభాషలు చూస్తుంటే చిన్నపిల్లాడైనా చెబుతాడు ఆ ఒరిజినల్ పాత్రలేమిటో. కాకపోతే లీగల్ ఇష్యూస్ రాకుండా పాత్రల పేర్లు మార్చారు, తప్పదు. కానీ మరి లోకేష్, పవన్ కళ్యాణ్ పాత్రలను వెకిలి చేసిన తీరు వర్మ దిగువ అభిరుచిని పట్టి ఇచ్చింది. ప్రత్యర్థి క్యాంపును పన్నే బలమైన వ్యూహాల్ని, ప్రత్యర్థుల్ని బలంగా చూపిస్తూనే జగన్ వారిని కౌంటర్ చేసిన తీరు ఎఫెక్టివ్గా తీసి ఉంటే సినిమా బాగా పేలి ఉండేది, హుందాగానూ ఉండేది. జగన్ పాత్ర మరింత ఎలివేట్ అయ్యేది. గేదెలతో పవన్ కళ్యాణ్ చెప్పుకొని ఏడవడం, లోకేష్ చంద్రబాబు కలిసి ఏడవడం ఏమిటో మరి లోకేష్ను ఓ తిండిపోతుగా చూపించడం బాలేదు. పార్టీ సోషల్ మీడియా వింగ్ రకరకాల మీమ్స్, జోక్స్తో ప్రత్యర్థులను గేలి చేయడం వరకు పెద్దగా తప్పుపట్టలేమేమో. అన్ని పార్టీలు అదే బాటలో నడుస్తున్నాయి కాబట్టి. కానీ సినిమాకొచ్చేసరికి ఆ ధోరణి సరికాదు. జగన్, భారతీరెడ్డిల నడుమ ఓ సుదీర్ఘ సంభాషణ, తరువాత ఆమె కన్నీళ్లు, ఆనంద బాష్పాలని చెప్పడం వంటివి కూడా వర్మ సరిగ్గా తీయలేక నవ్వు పుట్టించాడు. షర్మిల పాత్రను లైట్ తీసుకోవడం కూడా సరికాదు. నిజాల్ని దాచేస్తే అది చరిత్ర ఎలా అవుతుంది? నిజానికి వర్మకు జగన్ అధికార ప్రస్థానం ఎలా తీయాలో తెలియదు. జగన్ అధికార ప్రయాణంలో అసలైన ట్విస్ట్లు, ఢిల్లీ పన్నిన వ్యూహాలు కూడా తెలియవు. అందుకే చెప్పిన ఈ కథలోనూ గాఢత లేదు, లోతు లేదు. తనకు ఏమాత్రమైన తెలివి ఉంటే, తెలిసి ఉంటే హఠాత్తుగా తెలంగాణ మలిదశ ఉద్యమం ఎందుకు మొదలైందో, కిరణ్ కుమార్ రెడ్డినే రోసయ్యకు బదులుగా ఎందుకు ఎంచుకున్నారో, ఓడిపోయి అజ్ఞాతంలో ఉన్న కేసీఆర్ అంత బలంగా తెర మీదకెందుకొచ్చాడో, చిదంబరం అకస్మాత్తుగా తెలంగాణ ప్రకటన ఎందుకు చేశాడో కూడా సినిమా కథలో భాగమయ్యేవి. కేవలం ప్రత్యర్థులను వెకిలి చేయడమే పొలిటికల్ ప్రాపగండంగా అనుకుంటే ఓసారి బలంగా నిట్టూర్చడం తప్ప ఇంకేమీ చేయలేరు ఎవరు. చివరకు జగన్ అభిమానులు, సానుభూతి పరులు కూడా. చివరగా వర్మ పొలిటికల్ చిత్రాల్లో ఓ ప్రతిభ మాత్రం కనిపిస్తుంది. నిజమైన పాత్రధారుల్ని పోలిన నటుల ఎంపిక, వాళ్ళ భాష, వేషభాషలు, మేనరిజమ్స్ అచ్చంగా దింపేస్తాడు. పేర్లక్కర్లేదు, చూడగానే అర్థమైపోతుంది మనకు వాళ్ళెవరో. ఈ సినిమాలో కూడా అంతే. ప్రత్యేకించి జగన్ పాత్రధారి ఎవరో గాని బాగా చేశాడు. జగన్ పాత్రలోకి దూరిపోయాడు.